ఇక్కడ ఉన్నటువంటి మహిళామణులందరికీ, మాతృమూర్తులందరికీ కూడా వినాయక పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అందరూ మహిళలందరూ కూడా చాలా సంతోషంగా కనబడుతూ ఉన్నారు. ఎందుకంటే అందరికి ఇప్పటివరకు కుంకుమార్చనలు చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మరి అందరూ కూడా పసుపు బొట్టు తీసుకున్నటువంటి సందర్భం మనం ఇప్పటి వరకు చూసినాం. మహిళలకి బొట్టు పెట్టి పసుపు బొట్టు ఇచ్చిరంటే దానిలో విలువ చూడము, అది ఒక భగవంతుడి ప్రసాదంగా ఎంతో ఇష్టంగా తీసుకునేటువంటి ఒక కార్యక్రమం ఈ రోజు ఇక్కడ చేసినటువంటి ఈ దాతలకు కూడా నిజంగా నా తరపు నుంచి కూడా వారికి వందనాలు తెలియజేసుకుంటూ, మనం ఆ భగవంతుడి ప్రసాదంగా తీసుకుంటున్నప్పుడు ఆ ముఖంలో ఉండే ఆనందం కానీ అందరికీ కూడా ఎంతో సంతోషంగా ఇది ప్రసాదంగా భావించి తీసుకుంటా ఉంటాం. కాబట్టి మరి ఈరోజు ఇక్కడ నేను ఈ కార్యక్రమం చేస్తున్నామక్క రావాలని చెప్పి పొద్దున శ్రీనివాస్ రెడ్డి అనుకున్నప్పుడు అన్నప్పుడు వాళ్ళు ఉంటుందిలే అనుకున్నారు. కానీ ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది మహిళలకు ఇక్కడ ఈ కార్యక్రమం చేపడతారు, అందులో మళ్ళీ నన్ను భాగస్వాములు చేసినందుకు నిజంగా మీ అందరికీ, శ్రీనివాస్ రెడ్డి గారికి, మనందరి తరఫు నుండి వినాయకుడికి కూడా మరి నిజంగా ఆ వినాయకుడే ఈ యొక్క భాగ్యం నాకు కలిగించిండు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే చీమైనా గుట్టని శివుడు ఆజ్ఞ లేని చీమైనా గుట్టదు అని అంటారు. అందుకే ఆ శివుడు ఆజ్ఞతోటి ఈ రోజు ఉదయం ఇక్కడికి రావడం, పిలవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ, మరి ఇంతకుముందు మేడం పేరేంటో నాకు తెలియదు, అరుణ మేడం గారు చెప్పడం జరిగింది. తను ఏం చేస్తా, ఏం చేసిర్రు, ఏం చేయబోతుర్రో చెప్పాలని. ఆ భగవంతుడు ఏం చేస్తే అది చేస్తాను, ఆ భగవంతుడు ఏం చేపిస్తే అది చేస్తాను. ఆ భగవంతుడు ఇంతకుముందు చెప్పినాం కదా, శివుడు ఆజ్ఞ లేని చీమైనా ఉంటదు. ఆ భగవంతుడు మనతోటి ఎవరికి ఏదైతే చేయించుకోవాలనుకుంటాడో, ఏదైతే చేయిస్తాడో ఆ భగవంతుడు చేయించిన దానికి చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజులలో కూడా తను చెప్పడం జరిగింది, ఇక్కడ ఏదైనా ఒక కార్యక్రమం చేయాలని. తప్పకుండా రాబోయే రోజులలో మహిళలకు సంబంధించినటువంటి ఏదైనా ఒక కార్యక్రమం తీసుకున్నాం, తప్పకుండా నేనే వచ్చి ఇక్కడ ఆ కార్యక్రమం చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాబోయే సంక్రాంతి ఉంటుంది కాబట్టి మహిళా మండలి ఎక్కువగా ఉన్నట్టు ఉన్నటువంటి సందర్భంలో ముగ్గుల పోటీలు అవి ఉంటాయి. బతుకమ్మలో ముగ్గుల పోటీలు ఏదో ఒక కార్యక్రమం తీసుకొని తప్పకుండా ఇక్కడ ఆ కార్యక్రమం నేను నా చేతుల మీదుగా నేను చేయిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. తప్పకుండా సంక్రాంతికి మళ్ళీ కలుద్దాం, అందరూ కూడా సిద్ధంగా ఉండండి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా అందరికీ కూడా నా తరఫు నుండి, మా పార్టీ తరఫున, అంటే ఒక పార్టీలో ఉన్నటువంటి బాధ్యత గలటువంటి వ్యక్తి ఈ రోజు కార్యక్రమం తీసుకున్నారు కాబట్టి అందరి తరఫు నుండి మీకు మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను. జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై, బోలో విఘ్నేష్ మహారాజ్ కి.